పేరు అన్న, మీరు చంద్రబాబు పరిపాలన చూసారు, జగన్ గారి పరిపాలన చూసారు, ఎవరు పాలన నచ్చింది మీకు?
హుసేన్. మాకు జగన్ పాలన నచ్చింది.
ఎందుకు జగన్ గారి పాలన నచ్చింది మీకు?
అన్నీ అభివృద్ధి చేస్తున్నాడు కాబట్టి మాకు నచ్చింది.
ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు మీరు?
మాకు నచ్చారా మేము వద్దనుకున్నాం అంతే.
ఈ ఈ ప్రభుత్వంలో మీరైనా పథకాలు లబ్ధి పొందారన్న? నవరత్న పథకాలు ఏమేమి పొందారు మీరు?
అన్నీ బాగుంది. ఒక ప్లాట్ వచ్చింది, అమ్మఒడి వచ్చింది, నలభై ఐదు ఏళ్ళకి డబ్బులు వచ్చేసినాయి, అన్నీ వచ్చేసినాయి.
నవరత్న పథకాలు అనేవి మీకు నచ్చినాయి అన్న?
మాకు నచ్చినాయి కాబట్టి మేము చెప్తున్నాము.
ఈ నవరత్న పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
వెళ్తున్నాయి కదా, వెళ్ళేదానికే కదా చెప్పేది.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందన్న?
మంచిగా చేస్తున్నాం మా వాళ్ళు వాళ్ళు
మీకు వెంటనే రెస్పాండ్ అవుతున్నారు వాళ్ళు?
బ్రహ్మాండం
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందన్న?
బాగానే ఉంది మా వాళ్ళు.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, ఇక్కడేమో జగన్ గారు సింగిల్గా పోటీ చేస్తున్నారు, దాని గురించి మీరేమంటారు?
మా జగన్ మా వరకు అయితే జగన్ బాగుంది కాబట్టి చెప్ చేస్తున్నాము.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీకి ఈసారి?
రావచ్చు, హండ్రెడ్ వరకు రావచ్చు.
కుప్పంలో చంద్రబాబు ఓడించగలరంటారు ఈసారి? లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయనకేం తెలియదు రాజకీయం అంటే,
మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారు ఈసారి?
గెలలేడు ఆయన.
పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయనకైతే మనకి తెలియదు దాని గురించి దాని గురించి అయితే మనం ఏం చెప్పలేము.
ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే
ఆయనకే క్లారిటీ వస్తలేదు అది.
ఆయన పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారు ఈసారి అన్న?
ఆయన అక్కడ ఏం గెలుస్తాడు ఏం లేదు, మనకైతే తెలియదు. అక్కడైతే ఇక్కడ వరకు అయితే చెప్తాం, అక్కడ ఇంకా మనకు తెలియదు కదా.
ఈ హయాంలో మీ మీ గ్రామం ఏమైనా అభివృద్ధి చెందిందన్న?
మాకు అభివృద్ధి చెందిందని చెప్తున్నాం.
ఏమేమి చెందింది?
అన్ని రకాలు అయిందన్న. మా మా ఊరికి సీసీ రోడ్లు అన్నీ వచ్చేసినాయి.
ఇంకా
వెంటనే
ఈసారి అయితే మీరు ఎవరికి అయిపోతున్నారు? ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు?
మాకు జగనే రావాలి.
ఓకే,
ఉండాల.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు?
జగన్ కావాలంటున్నాం.
ఎందుకు జగన్ కావాలనుకుంటున్నారు మీరు?
నువ్వు ఇన్నాళ్ళు గవర్నమెంట్ వస్తువులు ఇప్పుడు మా వద్దకు వస్తుంది కదా గవర్నమెంట్, అందువల్ల మనం ఇన్నాళ్ళు జిరాక్స్లకే సరిపోయినాం. ఇప్పుడు ఆ జిరాక్స్లు లేకుండా కొన్నాం. అది ఓ ఇది ఆ జిరాక్స్ ఈ జిరాక్స్ అని ఆ జిరాక్స్ ఏదో వచ్చిన పథకాలు అన్నీ మాకు వస్తున్నాయి. ఏం లేకుండా
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నారు? మీ ఇంటికి వచ్చి అడుగుతున్నారు మీ సమస్యలు ఏమైనా ఉంటే? జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్?
బాగుంది.
వాటిలో మీరు ఏమేమి లబ్ధి పొందారు?
అమ్మ ఒడి ఉంది, రైతు రైతు భరోసా ఉండాలి, ఇది పంట నష్టం ఉంది.
ఈ నవరత్న పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
అందరికీ
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నారు, ఇక్కడేమో జగన్ గారు సింగిల్గా పోటీ చేస్తున్నారు.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు గెలలేమని ముగ్గురు కుమ్మక్కైనారు, నేను ఒకడు.
సార్, కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారా?
తొంభై తొమ్మిది బాగుంది.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏమి ఇస్తా అని మాట్లాడనీకే సరే.
మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, ఈసారి అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏం ఏం ఆయన మాట్లాడనీకే సరిగ్గా ఆయన లోకేష్ ఒకటే. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు.
ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
మనం అక్కడ ఊరు సానుభూతి ఒక
జనసేనకి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు మీరు?
నీడే ఏం రాకపోయి ఇప్పుడు ఏం వస్తావో డౌటే. ఆయన ఆయన చేసే అవతారానికి
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
అంటే నీకు ఇంకా ముప్పై లోపు.
షర్మిల గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఎందుకంటే ఇద్దరు ఒకటే కదా, ఇప్పుడు ఎంత కొట్లాడినా అన్నదమ్ములు ఒకటే కదా.
ఇప్పుడు ఆవిడ కూడా పులివెందుల నుంచి పోటీ చేసే అవకాశం ఉందంటారా?
ఆమె చేయొచ్చు, హక్కు ఉంది కాబట్టి.
ఇప్పుడు జగన్ గారేమో మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి, మంచి జరగకపోతే మీరే నాకు ఓటేయొద్దు అన్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
మంచి మాట అది, మంచి మాట అది. మంచి జరిగితే ఓటేయండి అన్న, మంచి జరగలేకుంటే ఓటేయండి, మంచి మాట.
ఈసారి అయితే మీరు ఎవరికి అయిపోతున్నారు సార్?
ఆయన సొమ్ము తిన్నాం కాబట్టి ఆయన.
ఓకే సార్, నమస్కారం బాబా, మీ పేరు?
ఇమాం సాబు.
బాబా, మీరు చంద్రబాబు గారి పరిపాలన చూసారు, జగన్ గారి పరిపాలన చూసారు, ఎవరో పాలన నచ్చింది మీకు?
చూసినాము, బాగుంది. ఇప్పుడు జగన్కి పరిపాలన బాగుంది. మరి రేపు వచ్చే ఆయన ఎవరు వస్తారో మాకు తెలియదు. అది ఏమబ్బా వచ్చి ఆయన పరిస్థితులు బాగుంది. ఇంతవరకు చేసిందే బాగుంది మాకు ఆయన చేసిన కాడికి.
ఇప్పుడు ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటి?
అది చెప్పలే, మా ఒపీనియన్ జగనే రావాలనుకుంటున్నాం మేము. ఏ ఎందుకంటే ఇంతవరకు చేసినాడు, మంచి చేసినాడు కాబట్టి.
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు మీరు?
ఆయన ఇంతవరకు మాకు హామీలు ఏమి ఇవ్వలే. ఆయన చెప్పగానే మాట ఇచ్చిగా చెప్పగానే ఏమి ఇవ్వలే ఆయన. ఆయన ఇచ్చింటే మేము కూడా ఆయన బాగుంటుంది. ఆయన ఎవరికి మాట ఇచ్చా రుణమాఫీ చేస్తాడో మాకు రుణమాఫీ చేయాలి. ఈ నష్టపరాలు ఇస్తానని అవి ఇవ్వాలి. ఈయన నష్టపరాలు ఇచ్చా రుణమాఫీ రైతు భరోసా చేస్తున్నాడు, అవి చేస్తున్నాడు కాబట్టి మాకు రైతుకు మేలు చేసినాడు బాగుంది అని అనుకుంటున్నాం మేము. అంతే
ఇప్పుడు జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్?
వస్తున్నాం కదా సార్, వస్తున్నాం, మేము వస్తున్నాం, తీసుకుంటున్నాము.
మీరేమైనా లబ్ధి పొందారా గవర్నమెంట్ నుంచి?
మేము రైతు భరోసా ఇస్తున్నారు. ఇవి స్కూల్ పిల్లలకి మనవాళ్ళకి మనవరాళ్ళకి వస్తున్నాము, అమ్మ ఒడి వస్తున్నది.
అమ్మఒడి,
ఇంకా ఇంకేం బతుకండి సార్. ఇంకా ఒక సంవత్సరము నష్టపరాన్ని వేసినాడు పంటలు రాక. ఇంకా ఈ సంవత్సరం అసలు చేయలే. ఇంకా ఏం సార్ ఉంది అది ఏమి అసలు ఏం లేదు తెలియదు. ఇంకా అది వాటికి నచ్చిన ఇస్తున్నాడు.
నవరత్న పథకాలు మీకు నచ్చినాయా?
ఎందుకంటే ఆయన నచ్చిన చేస్తున్నాడు కాబట్టి మనకు కూడా నచ్చాలి ఆయన చేసిన పనులు. మనం ఒకటి లేదా తప్ప అంటే మన మాట ఎవరు వింటారు? మనకి ఎవరు విన్నారు కదా. అది
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్?
వాళ్ళంటూ వచ్చిస్తున్నారు, పింఛను వాళ్ళంటూ వచ్చేస్తున్నారు, బియ్యము ఇంటికాడికి వచ్చేస్తున్నారు. ఇళ్ళకాడ బాగుంది. ఇప్పుడు మూడు వేలు వస్తాయి.
పింఛన్ ఎంత వస్తుంది మీకు? ఇంతకుముందు ఎంత ఉండేది?
వెయ్యి రూపాయలు ఉండే అసలు ఫస్ట్ జగన్ చంద్రబాబు. కొన్నాళ్ళకి చంద్రబాబు నాయుడు రెండు వేలు చేశా, ఆయన మూడు వేలు ఆమె ఇచ్చా మూడు వేలు ఇప్పుడు మన మన నెల నుంచి ఇస్తున్నాడు, మూడు వేలు ఇస్తున్నాడు. ఇప్పుడు మూడు నెలలు వచ్చి ఇస్తున్నాడు బట్టి మూడు వేలు.
ఇప్పుడు చాలా మంది చంద్రబాబు వస్తే మంచిదని అనేసి అంటున్నారు, దీనిపై మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు మేము ఇప్పుడు చెప్పలేము, ఇస్తామని చెప్పి హామీలు చేయడని చెప్తాము మేము. చేయదని ఆయన కూడా మాకు ఆయన శత్రువు కాదు, ఈయనే శత్రువు కాదు. మనకి మనకి ఎవరైనా రూపాయి టీ తాగితే తాపిన పని అనుకుంటాం మేము, అంతే కదా. ఎవరైనా శత్రువు కాదు,
కుప్పంలో ఈసారి చంద్రబాబు ఓడించగలరంటారా?
చెప్పలేము మనం. నా కాటికి మన నా కాటికి అని చెప్తాను, మంది గల మనం ఏదో చెప్పిపోతుంటాం మేము. అది
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
మనము ఆయన లోకేష్ మన గల బట్టి రాలేవాళ్ళు ఆయన చెప్పలేము మనం పోలే.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది? మీ లోకల్ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పనితీరు
మాకు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి
ఎలా ఉన్న పనితీరు ఎలా ఉంది?
మాకు పర్లా చెన్నకేశవరెడ్డి ఉన్నంత వరకు మాకేం భయం లేదు. ఆయన ఉన్నంత వరకు ఆయన ఏం చెప్తే చేస్తున్నాడు, మాకు మేము చెప్పుకుంటున్నాం, చేస్తున్నాం, వస్తున్నాం, పోతున్నాం అంతే. అందరికీ ఏం లేదు మాకు. ఏది ఎమ్మెల్యే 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 మనం పోయలేము.
ఈ హయాంలో మీ గ్రామం ఏమైనా అభివృద్ధి చెందిందా?
ఓ మళ్ళీ డబ్బులు వస్తున్నాయి కదా సార్, అవి అవి ఇస్తున్నారు, తీసుకుంటున్నాం, తింటున్నాము, అభివృద్ధి చెందుతుంది, బాగానే ఉన్నది. మరి ఏ గవర్నమెంట్ వస్తే ఏం చేస్తారో మనకు తెలియదు. అవి
ఇప్పుడు ఎవరు సీఎం అయితే మళ్ళీ బెటర్ అనుకుంటున్నారు మీరు? మీ ఒపీనియన్ ఏంటి?
చంద్రబాబు వచ్చినా జగన్ వచ్చినా మనకు ఒక రకంగా మరి హామీలు ఇస్తున్నాడు కదా, అవి ఏమైనా అమలు పరుస్తాడేమో అని ఆశ ఉంది మనకు రైతుకి. ఈ పంటలు ఏంటంటే వర్షాలు సంవత్సరమా వర్షం చిరుకు పడలేదు మన భూమి మీద, మనం ఏం చేస్తాం దానికి ఇక.
ఓకే బాబాయ్, మీరు జగన్ గారి పరిపాలన చూశారు, చంద్రబాబు గారి పరిపాలన చూశారు, మీకు ఎవరి పరిపాలన నచ్చింది?
తిప్పప్ప. ఇప్పుడు జగన్దే నచ్చింది మాకు.
ఎందుకు జగన్ నచ్చింది మీకు?
మాకు ఈ నాలుగురు మా చెన్నకేశవ రెడ్డి ఉన్న నాళ్ళు కిడిమెట్ల, శిలారదొడ్డి, ఎర్రకోట, రాళ్ళదొడ్డి నాలుగుర్లు ఆయన చెన్నకేశవ రెడ్డి నుంచి అతని పరిపాలన.
ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు మీరు?
ఏం మాకేం చేసింది లేదు అప్పుడు. అంతే సార్, మనకేం ఎక్కువ తెలదు.
చాలా మంది ప్రజలు ఏమంటున్నారంటే చంద్రబాబు వస్తే మాకు మేలు జరిగిద్ది అంటున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
అన్ని మనకి చేసినాడు కదా సార్. ఇప్పుడు జగన్ మాకు బాగా చేసినాడు మా కాటికి.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
ఓ పని సార్.
ఏమేం పొందారు?
ఇవి పద్దెనిమిది వేలు వస్తుంది, పింఛన్ వస్తుంది ఇప్పుడు.
Please subscribe dot news.